ఎక్కడ నెట్ మాకు
కృష్ణ గారు మా అతిథి ఈరోజు, మా అతిథి కృష్ణ గారు ఉదయగిరి నియోజకవర్గం అతిథి.
శ్రేయాం వర్ధశమాయుష్యమారోగ్యం మా విదాశోభమానం మహీయతే ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం.
సార్ పట్టుకోండి చూడండి సార్.
బండిలో వస్తాడా? బండిలో వస్తాడా?
వెనక్కి పోకూడదు
సార్, మీరు కూడా
వెనక్కి తిరిగే కొంది ఎక్కువ మంది వస్తాయి.
అన్నా కొంచెం సైడ్ అన్నా.
అంటే నిల్చోనా, నాకు ఫోటో తీసుకుంటాం.
కొంచెం వెనక్కి రావాలి ఇంకా.
పోదాం పండి, ఇంకా ముందుకు పోదాం పండి.
డోర్ టు డోర్ ఇప్పుడు తిరిగిందంతా కూడా కమర్షియల్ షాప్స్కే పోయినాము. ఏ షాపుకు పోయినా వాళ్ళ స్పందన ఎట్లుందంటే తెలుగుదేశం ఖచ్చితంగా రావాలన్నట్టే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఎన్ని ఇబ్బందులు పడి ఉన్నారో వాళ్ళు బయటపడటం లేదు. కానీ మనకు తెలుస్తుంది వాళ్ళ మనుషులను చూడంగానే పరిస్థితులు ఇక్కడ తారుమారై ఉన్నాయి. సో మనం అందరం ఒకటే సైకిల్ గుర్తుకేసి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ప్రతి ఒక్కరికి మంచి జరగద్ది అని.
మే 13న జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా, నేను కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. అందరినీ ఆశీర్వదించమని వారి ఓటు మాకు వేయాల్సిందిగా మనవి చేసుకోవడానికి kaligiri టౌన్లో డోర్ టు డోర్ ప్రచారం ఇక్కడ చేస్తా ఉన్నాము. కొంతమంది వ్యాపారస్తులను కలవడం జరుగుతోంది. వీలైనంత వరకు అన్న విపిఆర్ గారు వీలైనంత వరకు తిరిగిన తర్వాత నేను మళ్ళా మిగతా వాటికన్నిటికి వెళ్ళి కవర్ చేయడం జరుగుతూ ఉంది. అందరూ దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. గత 5 సంవత్సరాలుగా ఏం జరిగింది అనేది, ఏం అభివృద్ధి అయింది అనేది. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో చేయాల్సింది ఇంకా చాలా ఉంది. చాలా చాలా దూరం మనం చెప్పడం జరిగింది ఏం జరుగుతూ ఉంది ఇక్కడ అనేది. ప్రతి కుటుంబం కూడా సమస్యల వలయంలో ఉంది. కొన్ని వేల కుటుంబాలు నేను కలవడం జరిగింది. ఈ మధ్య ప్రచారంలో కూడా రకరకాల సమస్యలు తీసుకొస్తా ఉన్నారు. నిజంగా ఒక సమస్యల వలయం అనుకోవచ్చు. ప్రతి కుటుంబం కూడా వాళ్ళు సంపాదించేదానికి వాళ్ళకున్న ఖర్చుకి పొంతం లేకుండా పోయింది. చాలా చాలా వ్యత్యాసం ఉంది. వాళ్ళకి ఒక రకంగా పథకాలు ఇస్తూ ఉన్నారు. ఇచ్చిన తర్వాత కరెంటు ఖర్చులని అయ్యని ఇయ్యని వాళ్ళకి ఆ వ్యసనాల బారిన పడి ఆ పనికిమాలిన ముందంతా దాగి వాళ్ళు బలైపోతూ ఉన్నారు. అలాగే పిల్లలకి ఉద్యోగాలు లేవు. ఇంట్లో చూస్తే పిల్లలు డిగ్రీలు ఎడ్యుకేషన్ చేసి డిగ్రీ చేసిన తర్వాత పిల్లలు ఇంట్లో ఖాళీగా ఉంటున్నారు. భార్యకి స్కిల్ ఉండి కూడా ఏమీ చేయలేని పరిస్థితి, ఉద్యోగాలు చేయలేకపోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం సరిదిద్దాల్సిన అవసరం ఉంది. అన్న విపిఆర్ గారు ఇక్కడ ఎంతో చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. వాటర్ ప్లాంట్ కానీ మిగతా కానీ ఎంత ఏది అవసరం వచ్చినా కూడా అన్న దగ్గరుండి చేస్తున్నారు. నేను కూడా ఇక్కడ వింజమూరులోనే ఉంటాను 5 ఏళ్ళు, మీకు అందరికీ అందుబాటులో ఉంటాను. ఒకసారి మేమిద్దరం ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాం. ఫస్ట్ టైము రాజకీయాల్లో విలువలు మార్చడానికి అన్న రాజకీయాల్లో రావడం జరిగింది. ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అన్నని ఆశీర్వదించండి. అలాగే నన్ను కూడా ఆశీర్వదిస్తే మీ అందరికీ ఇక్కడ సేవ చేసుకోవడానికి ఒక సేవకుడిలాగా 5 ఏళ్ళు వింజమూరులో ఉండడం జరుగుతుంది.
జై తెలుగుదేశం.